కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి తీవ్రస్థాయిలో మండిపడ్డారు. జీహెచ్ఎంసీ పూడూరు కిష్టాపూర్ డివిజన్ కేఎల్ఆర్లో బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఆకిటి నవీన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి పండగ ముగ్గుల పోటీ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యుడు మల్లారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్థానిక బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి ముగ్గుల పోటీని ప్రారంభించిన అనంతరం ఎమ్మెల్యే మల్లారెడ్డి ముగ్గుల పోటీలో పాల్గొని మహిళలను సరదాగా పలకరించారు. వారితో పాటు స్వయంగా ఎమ్మెల్యే మల్లారెడ్డి ముగ్గులు వేసి హడావిడి చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి మేడ్చల్ ప్రజలు నీటి, విద్యుత్ సమస్యలతో అవస్థలు పడుతున్నారని మండిపడ్డారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజలకు ఇబ్బంది కలగకుండా 43 కోట్లతో సపరేట్ నీటి రిజర్వాయర్ను ఏర్పాటు చేసి నీటి సమస్య లేకుండా పాలన అందించామని చెప్పుకొచ్చారు. రాబోయే మున్సిపల్ ఎన్నికలలో మేడ్చల్ జిల్లాలోని ఎల్లంపేట్, అలియాబాద్, మూడు చింతలపల్లి మున్సిపాలిటీల్లో ఎవరి దమ్ము ఎంతుందో చూసుకుందామని ఎమ్మెల్యే మల్లారెడ్డి సవాల్ విసిరారు. అదేవిధంగా ముగ్గుల పోటీలలో విజేతలుగా నిలిచిన మహిళలకు నగదు బహుమతిని అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు భాస్కర్ యాదవ్, బాబు యాదవ్, మహిళా నాయకులు, యువజన విభాగం నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన మేడ్చల్ మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున మా మహిళలకు, మా ఆడబిడ్డలకు మన నవీన్ రెడ్డి వాళ్ళ మదర్ కలిసి ఇద్దరు కూడా పెద్ద ఎత్తున మహిళలకందరికీ కూడా సంక్రాంతి పండుగ ముందు ముగ్గుల పోటీ పెట్టినందుకు వాళ్లకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అదే మాదిరిగా మేడ్చల్ అంటేనే మా మహిళా సోదరుమణులు, మా బిడ్డలు, ఆడబిడ్డలు వాళ్ళందరికీ కూడా పెద్ద ఎత్తున ఇవాళ ముగ్గుల పోటీ పెట్టి వాళ్ళకి మంచిగా ప్రైజ్ మనీ పెట్టి ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఒక కన్సల్టెంట్ ప్రైజ్ కూడా ఇచ్చేసి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేస్తున్నాం. దాని తర్వాత 26 జనవరి సంధి నాది 50 ఇయర్స్ మ్యారేజ్ డే మార్చిలో, కాబట్టి దానికి కూడా పెద్ద ఎత్తున మొత్తం మేడ్చల్ నియోజకవర్గం అంతా కూడా క్రికెట్ మ్యాచ్, ప్రతి యువకుడు క్రికెట్ ఆడాలి, ప్రతి ఒక్కరికి కూడా కన్సల్టెంట్ ప్రైజ్ ఉంటుంది. మళ్ళీ first prize, second prize, third prize కూడా పెద్ద ఎత్తున ఉంటుంది. గోల్డెన్ జూబ్లీ మ్యారేజ్ డే కదా నాది, దానికంతా కూడా స్పాన్సర్ నేనే. కాబట్టి మా ప్రజలు నన్ను 3 సార్లు గెలిపించారు, ఎంపీగా గెలిపించారు, మినిస్టర్గా గెలిపించారు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేను. కాబట్టి వాళ్ళకన్నీ కూడా పండుగలకు కానీ, యువకులకు క్రికెట్ కానీ, ఇంకా చాలా ఉత్సవాలు ఉంటాయి, అవన్నీ కూడా కంప్లీట్ చేసి వాళ్ళని రుణం తీర్చుకుంటారు. కాబట్టి దానికి తోడు ఇప్పుడు మొత్తం ముగ్గుల పోటీల మా నవీన్ గారు బాగా పర్ఫెక్ట్గా చేస్తున్నాడు. ఈరోజు మేడ్చల్ల ప్రతి మున్సిపాలిటీల ముగ్గుల పోటీ జరుగుతుంది మా నాయకులు. ఇప్పుడు ఇక్కడ ఈరోజు మేడ్చల్ మున్సిపల్ ఉందా, ఇప్పుడు తర్వాత ఘట్కేసర్, ఏదులాబాద్, రాంపల్లి, రేపు మళ్ళా బోడుప్పల్, పిర్దాజ్గూడ, మళ్ళా మళ్ళా పోచారం మున్సిపాలిటీ, ఇట్లా రోజు 4-5 మున్సిపాలిటీలల్లో ప్రతి ఒక్కరు మా లీడర్లు అందరూ కూడా ముగ్గుల పోటీ పెడుతున్నారు పెద్ద ఎత్తున. 26 జనవరి సంది మొత్తం క్రికెట్ మ్యాచ్ ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి గ్రామంలో, ఇప్పుడు అన్ని మున్సిపాలిటీలు అయినాయి. ఇప్పుడు రేపు వచ్చే మాకు 3 మున్సిపాలిటీలు వచ్చినాయి. ఒకటి సోమారం, ఒకటి ఎల్లంపేట్, మన అలియాబాద్, మన మూడు చింతలపల్లి. మూడుట్లలో కూడా 69 కార్పొరేటర్ కౌన్సిలర్లు వచ్చిర్రు. సాలిడ్గా వన్ సైడ్ గెలుస్తాం. ఇప్పుడు ఎవరు దమ్మేందో ఇక్కడ చూపించాలి ఇప్పుడు మనం, అర్థమైందా? ఇది ఛాలెంజ్. ఇది 3 మున్సిపాలిటీలు చైర్మన్ చేసుకునేది ఛాలెంజ్. కాంగ్రెస్ వచ్చేసింది, నీళ్ళు వస్తలేవు మేడ్చల్ల. అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వంలో మా కేసీఆర్ గారు 43 కోట్లతోటి సపరేట్ రిజర్వాయర్ కట్టారు.
సీటు కొంచెం కిందకి.
నేను రాజకీయం మాట్లాడద్దు అనుకున్న పండుగ నాడు కానీ మాట్లాడవలసి వస్తుంది. ప్రజలు ఇప్పుడే నాకు బోలెడు మంది కాలనీ వాసులు అంతా రిప్రజెంటేషన్ ఇచ్చారు. మండే నాడు కూడా వాటర్ బాక్స్ నాడికి పోతున్నా. ఎందుకంటే నీళ్ళు వస్తలేవు, కరెంటు సరిగ్గా వస్తలేదు, అవస్థ పడుతున్నారు ప్రజలంతా మేడ్చల్. ఎందుకు ఇట్లా అవుతుంది? అంతకుముందు 10 ఏళ్ళు జరగలే అట్లా. 10 ఏళ్ళు రోజు విడిచిపెట్టి రోజు మన ఆడబిడ్డలకు పర్ఫెక్ట్ నీళ్ళు వచ్చు. ఇప్పుడు అన్ని బాధలు అవుతున్నాయి. రియల్ ఎస్టేట్ లేదు, నీళ్లు లేవు, కరెంట్ సరిగా లేదు, అన్ని ప్రాబ్లమ్సే, వ్యాపారాలు లేవు, అన్ని ప్రాబ్లమ్సే. వాళ్ళు అన్ని బాగా చేస్తున్నామని వాళ్ళు చెప్తున్నారు, ప్రజలకేమో అన్ని ఇబ్బందులు అవుతున్నాయి. నాకు అదే అర్థమైతే లేదు. వాళ్ళు మాటలే చెప్తున్నారు కానీ, అబద్ధాలు చెప్తున్నారు కానీ ప్రజలలో రియాలిటీ కూడా ఎవ్వరు కూడా, ఏ ఒక్క నాయకుడు కూడా కాంగ్రెస్ నాయకుడు వచ్చి పనిచేస్తలేడు.